ఈ నెల 28న గ్రీన్ పార్క్ హోటల్లో ఖాదియాని జమాత్ నిర్వహించు సమావేశాన్ని రద్దు చేయాలని విశాఖ జిల్లా all మస్జిద్ ఫెడరేషన్ డిమాండ్ చేసింది. ఈ మేరకు జగదాంబ మక్కా మసీద్ నుండి ముస్లిం సోదరులందరూ ర్యాలీగా వెళ్లి కలెక్టర్, పోలీస్ కమిషనర్లను మర్యాదపూర్వకంగా కలిసి వినతిపత్రం సమర్పించారు. అంతకుముందు మసీదు వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో అల్మాస్ అధ్యక్షులు అహ్మదుల్లా ఖాన్ మాట్లాడుతూ అమాయక ముస్లింలను మోసం చేసే ఉద్దేశంతో ఖాదియాని జమాత్ ఇటువంటి సమావేశాలు నిర్వహిస్తూ వస్తోందన్నారు. వీరు నిజమైన ముస్లింలు కాదని, ఈ ఖాదియాని జమాత్కు ఇస్లాంతో ఎటువంటి సంబంధం లేదని, ఈ వర్గాన్ని భారతదేశంలోనూ పలు దేశాల్లో నిషేధించారని తెలియజేశారు. అనంతరం మక్కా మసీద్ అధ్యక్షులు అబ్దుల్ మునీర్ మాట్లాడుతూ గతంలో వీరు విజయవాడ, గుంటూరు, Hyderabad లో సమావేశం ఏర్పాటు చేశారని, అక్కడి నుంచి తరిమి కొట్టారని తెలిపారు. వీరి వల్ల ఒక ముస్లింలే కాదు, హిందూ, క్రైస్తవుల మనోభావాలు దెబ్బతింటున్నాయని అన్నారు. ఈ సమావేశాన్ని రద్దు చేయాలని కలెక్టర్, నగర పోలీస్ కమిషనర్లకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నర్వా మదర్సా ప్రిన్సిపాల్ మరియు రెహమాన్, ఏఓజే ఫారూఖీ, హైదర్ అలీ సింఖా తదితరులు పాల్గొన్నారు.
ముతియుర్ రెహమాన్ అండి, జామియా ఇస్లామియా అష్రఫుల్ ఉలూమ్ చారిటబుల్ ట్రస్ట్ నేను కరస్పాండెంట్ని, పెద్ద నర్వా విశాఖపట్నంలో ఉంది. ఈరోజు ఆల్ మాస్ ఫెడరేషన్ ద్వారా ఆల్ మస్లక్, ఆల్ జమాత్ వాళ్ళందరూ మక్కా మస్జిద్ దగ్గర ఈరోజు వచ్చడం జరిగింది. ముఖ్యంగా మీడియా ఎంతమంది ఇక్కడ వచ్చినారో వాళ్ళందరినీ నేను thanks చెప్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రోగ్రాం ఏంటంటే, నిన్న మాకి ఒక విషయం తెలిసిందండి, అహ్మదియా ముస్లిం కమ్యూనిటీ విశాఖపట్నం అని. ఆ ఇన్విటేషన్ కార్డ్ చూసిన తర్వాత ఈ ప్రోగ్రాం హోటల్ గ్రీన్ పార్క్లో 28వ తారీఖుకి జరుగుతుందని తెలిసింది. దీని గురించి ఆల్మాస్ ఫెడరేషన్ వాళ్ళందరూ దీని మీద చర్చ చేసినారు. ఇది ఏంటి, ఎక్కడి నుంచి వచ్చినారు, ఎవరు చేస్తున్నారని. యాక్చువల్లీ ఇది not for Muslims అండి. ఎందుకంటే వీళ్ళు మిర్జా గులాం ఖాదియాని అని ఒక కొత్త జమాత్ని తయారు చేసి వాళ్ళు ఇక్కడ పెడుతున్నారు. దీనివల్ల విశాఖపట్నం ముస్లిమ్స్ అందరినీ చాలా ఇబ్బంది జరుగుతుంది. ఎందుకంటే ఖురాన్ గ్రంథంలో ఏం చెప్తున్నారంటే, ప్రాఫిట్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం లాస్ట్ పైగంబర్, దాని తర్వాత ఎవరు కూడా ఖియామత్ వరకు ప్రాఫిట్ ఎవరు రారు. ఇది ఖురాన్ గ్రంథం చెప్తుంది. ఇక్కడ కొత్తగా వచ్చి మిర్జా గులాం ఖాదియాని అని చెప్పి నేను ప్రాఫిట్ అంటున్నారు. నౌజ్బిల్లా, అది చాలా తప్పు. ఎందుకంటే ముస్లిం ఖురాన్ గ్రంథంతో నడుస్తుంది. ఇక్కడ ఏం జరుగుతుంది? వీళ్ళు వచ్చి అమాయకుల్ని రెచ్చగొడుతున్నారు. ప్రాఫిట్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి విశాఖపట్నం కాదండి, మొత్తం ఇండియా, మొత్తం వరల్డ్ అంతా కలిసి ఒకటే ప్రాఫిట్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీద మనం ఉంటున్నాం. ఇక్కడ ఏం జరుగుతుంది? మిర్జా గులాం ఖాదియాని అని చెప్పి ఆయన ప్రాఫిట్ అని చెప్పి ఇలాగే ఈసా మసీ గురించి కూడా చెప్తున్నారు, వేరే మతాల గురించి కూడా చెప్తున్నారు. అంటే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే అమాయకుల్ని చాలా ఇబ్బంది పెట్టి కొత్త కొత్త ఇది సమస్యలు ఇక్కడ తీసుకుని వస్తున్నారు. మనము దయచేసి కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి మన ఆల్మాస్ ఫెడరేషన్ ద్వారా మనం రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే, ఇలాంటి ప్రోగ్రామ్ని మనం ఆఫ్ చేయాలి. దీన్ని మనము ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రోగ్రామ్ని మనం చేయకూడదు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది సార్. ఇప్పుడు ఉండే ప్రభుత్వం కూడా దీని మీద చూడాలి. ఎందుకంటే కొత్త కొత్త విషయాలు వస్తున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఏం చెప్తుందంటే, మా మైనార్టీస్, మనం మైనార్టీ, మా కమిటీ, మా ప్రభుత్వం అంటున్నారు. ఇక్కడ ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటే మన ఇక్కడ ఉండే మినిస్టర్స్, ఎమ్మెల్యేస్, ఎంపీస్ అందరూ కూడా దీన్ని చూసి కరెక్ట్ ఏంటి, తప్పు ఏంటి అని చెప్పి కలెక్టర్ గారు, కమిషనర్ గారికి మనం రిక్వెస్ట్ చేస్తున్నామంటే ఈ ప్రోగ్రామ్ని ఖండించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రోగ్రామ్ని చేయకూడదు, అవ్వకూడదు, అవ్వకుండా చూడాలి. ఎందుకంటే రేపు పొద్దున శుక్రవారం అండి. రేపు శుక్రవారంలో ఒకవేళ ఇది అయిందనుకోండి, రేపు శుక్రవారం ముస్లిమ్స్ అందరూ రోడ్డు మీద ఎక్కుతారు. ఎందుకంటే మనం డబ్బుల గురించి లేదంటే మా ఏదైనా సమస్య పర్సనల్ ఇష్యూ ఉందనుకోండి, మనం దానికి మనం పట్టించుకోము. కానీ ఇక్కడ సమస్య ఏంటి? ప్రాఫిట్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీద ఉంది. అందుకోసము ఇది చాలా పెద్ద లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. మన విశాఖపట్నం కాదండి, విజయవాడ, గుంటూరు, Hyderabad, బెంగళూరు ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇక్కడ. ఇప్పుడు ఆల్రెడీ చాలా ఫోన్స్ వస్తున్నాయి. అందుకోసము మనం దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం కలెక్టర్ గారి, కమిషనర్ గారికి, ఈ ప్రోగ్రామ్ ని ఎలాగైనా ఆపండి.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు షేక్ అబ్దుల్ మునీర్, మక్కా మస్జిద్ ప్రెసిడెంట్. నేను ఆల్మాస్ ఆధ్వర్యంలో ఈరోజు యావత్ ముస్లిమ్స్కి, ఒక ముస్లింకే కాదు హిందూ సోదరులు కూడా, క్రిస్టియన్ సోదరులు కూడా మనోభావం దెబ్బతీసేటట్లు ఈ ఖాదియాని జమాత్ అన్నది కొత్త జమాతు స్టార్ట్ అయింది. వాళ్ళు రేపు గ్రీన్ పార్క్లో 28వ తారీఖు ప్రోగ్రాం పెడుతున్నారని ఇన్ఫర్మేషన్ రావడం వల్ల యావత్ జిల్లాలో ముస్లిమ్స్ మొత్తం 170 మసీదులు దాకా ఉన్నాయి దాదాపు. మేమందరం ఏకమై అది ఖండిస్తూ ఈ వాళ్ళ మెసేజ్ ఏంటంటే రాంగ్ మెసేజ్ వెళ్తుంది. ఖురాన్ పట్ల, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవర్త పట్ల, జీసస్ పట్ల, హిందూ రాముడు అన్న ఇది నేనే రాముడు అని అనడం కూడా జరుగుతుంది అతను. కాబట్టి ఇది అన్ని కులాలకి అతీతంగా మనం ఎవరెవరు ఉన్నారో వాళ్ళు వాళ్ళ కులాన్ని వాళ్ళు ప్రేమించుకుంటారు, వాళ్ళు వాళ్ళ కులాన్ని మనం గౌరవించుకుంటాం. ఇక్కడ ఇప్పుడు దాకా ఇలాంటి సంభాషణ జరగలేదు. అది ముస్లిమ్స్ పేరు మీద అనవసరంగా బ్యాడ్ ప్రాపగండా జరుగుతుంది ఇది. కాబట్టి వాళ్ళు ముస్లిమ్స్ కాదు. ఇది ఆల్రెడీ వాళ్ళని ఆల్ ఓవర్ ఇండియాలో కాకుండా అదర్ కంట్రీస్లో కూడా ఖండించడం జరిగింది. ఈ తాలూకా మొత్తం కంప్లీట్ మన విజయవాడ, గుంటూరు మొత్తం అన్ని అసలు ఆల్ ఓవర్ ఇండియాలో వాళ్ళని బ్యాన్ చేయడం జరిగింది.
విజయవాడ, గుంటూరు.
కాబట్టి వాళ్ళ యొక్క ఈ ప్రోగ్రామ్ని మన కలెక్టర్ గారిని మేము పర్మిషన్ ఇస్తున్నాం, మా యొక్క ఒపీనియన్ చెప్తున్నాం. కమిషనర్ గారిని కూడా కలవడం జరుగుతుంది ఇప్పుడు వెళ్ళి. వాళ్ళందరూ దీన్ని పట్టించుకొని ఈ మొత్తం మనస్సుని, మనోభావాల్ని దెబ్బతీయకుండా వాళ్ళ యొక్క ప్రోగ్రామ్ని ఆపేయాలని కోరుకుంటూ యావత్ ముస్లిమ్స్ ఒకే తాటి మీద నుంచొని ఈ రోజు మేము మక్కా మసీద్ దగ్గర ప్రోగ్రాం పెట్టాం. మీడియా సోదరులకి ఈ మెసేజ్ చాలా గొప్పగా ఇవ్వాలని కోరుకుంటూ ఆ యొక్క జరిగే ప్రోగ్రామ్ని ఖండించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Photo rally photo वो भी ग्रुप 4-5 फोटो डाले।